ಜೈ ಜನಸೇವಾ, ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಾನು ನಿಮ್ಮ ಚೇತನ್ CST ಮಾತಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಇವತ್ತು ಎಲ್ಲಿ ಬಂದಿದ್ದೀರ ಅಂದ್ರೆ, ಏನ ಬೆಟ್ಟದಮ್ಮನ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಬಂದಿದ್ದೀರಿ. ಅಂದ್ರೆ ವರ್ಷಕ್ಕೆ ಒಂದ್ಸಲಿ ಹಬ್ಬ ಮಾಡೋದು ನೋಡಿರ್ತೀರ. ಇದು ವರ್ಷಕ್ಕೆ ನವರಾತ್ರಿ ಪೂಜೆಗಳಿಗೆ ಕಂಟಿನ್ಯೂ ಆಗಿ ಪೂಜೆ ನಡೀತಾ ಇರುತ್ತೆ. ಅದರಲ್ಲಿ ಎಲ್ಲ ಸುತ್ತಪಕ್ಕದಲ್ಲಿ ಇರೋರು ಒಂದು 10 ವಿಲೇಜ್ ಅವರು ಖಂಡಿತ ಇಲ್ಲಿಗೆ ಬರ್ತಾರೆ, ಪೂಜೆಗಳಿಗೆ ಬರ್ತಾರೆ. ನಾನು ವರ್ಷ ವರ್ಷ ಇಲ್ಲಿ ತಮಟೆ ಹೊಡಿಗೆ ಬರ್ತಾ ಇದ್ದೀನಿ. ಅಂದ್ರೆ ಈ ಸಲ ಶ್ರೀಕಾಂತ್ ಅಂತ ಕಲ್ಕಂಡಳ್ಳಿ ಹುಡುಗನೇ ಇವತ್ತು ಸ್ಪಾನ್ಸರ್ ಮಾಡಿ ಇಲ್ಲಿ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ತಮಟೆ ಹೊಡ್ಸಿತ್ತು. ಅದಕ್ಕೆ ನಾನು ಬಂದಿದ್ದೆ, ತುಂಬ ಖುಷಿ ಆಗ್ತಿದೆ. ಮತ್ತೆ ಇದೆಲ್ಲ ನೋಡ್ತಾ ಇದ್ರೆ ಜಾತ್ರೆ ಥರನೇ, ಒಂದಿನ ಜಾತ್ರೆ ನೋಡ್ತೀವಿ ಕಂಪಲ್ಸರಿ. ಒಂದೊಂದು ಊರಲ್ಲಿ ಒಂದೊಂದು ದಿನ ಜಾತ್ರೆ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ನವರಾತ್ರಿಗೆ ಫುಲ್ಲು ಜಾತ್ರೆ, ತುಂಬ ಖುಷಿ ಆಗ್ತದೆ. ಇಲ್ಲಿಗೆ ಬಂದಿರೋರು ನಮ್ಮ Hai friends dandalu ಮತ್ತೆ ಹೊಸೂರು ಕರ್ನಾಟಕ ಎಲ್ಲ ಬಂದಿದ್ದಾರೆ. ಬಂದ್ಮೇಲೆ ಇವಾಗ ಫಂಕ್ಷನ್ ಎಲ್ಲ ಮುಗಿದ್ಮೇಲೆ ಮೀಟ್ ಆದ್ರು, ಇವಾಗ ಎಲ್ಲನೂ ನಿಂತ್ಕೊಂಡು ಮಾತಾಡ್ತಾ ಇದ್ರಿ. ನನಗಂತೂ ತುಂಬ ಖುಷಿ ಆಯ್ತು ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದಕ್ಕೆ. ವರ್ಷ ವರ್ಷನೂ ಇದೇ ಥರನೇ ಫ್ರೀಯಾಗಿ ಬಂದು ನಾವು ತಮಟೆ ಹೊಡ್ಸ್ಕೊಡ್ತೀರಿ ಇಲ್ಲಿ. ಮತ್ತೆ ಈ ದೇವರು ತುಂಬ ಪವರ್ಫುಲ್ಲು ಅಂತ ನಾನು ಚಿಕ್ಕ ವಯಸ್ಸಿಂದ ಬಂದಿದ್ದೀನಿ ಇಲ್ಲಿಗೆ, ತುಂಬ ಸಲ ಬಂದಿದ್ದೀನಿ, ತುಂಬ ಸಲ ತಮಟೆ ಬಾರಿಸಿದ್ರಿ. ಅಂದರೆ ಕಾಸು ಇಸ್ಕೊಂಡು ತಮಟೆ ಬಾರಿಸಿದ್ರಿ. ಇವಾಗ ಹೋದ ವರ್ಷ ಮತ್ತು ಈ ವರ್ಷ ಮತ್ತು ಇನ್ನು ವರ್ಷ ವರ್ಷನೂ ಕಾಸು ಇಸ್ಕೊಂದಿರನೇ ಇನ್ನು ತಮಟೆ ಬಾರಿಸೋದು. ಯಾಕಂದರೆ ಶ್ರೀಕಾಂತ್ ಅವ್ರ ಮನೆ ದೇವರಿದು, ಖಂಡಿತ ಕಂಪಲ್ಸರಿ ವರ್ಷ ವರ್ಷ ಬಂದು ಇಲ್ಲಿ ಮಾಡ್ಕೊಡ್ತೀರಿ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಮತ್ತೆ ಮನೆ ಕೆಲಸಗಳು ಅಷ್ಟೇ, ಇವಾಗ 8ನೇ ಮನೆ 9ನೇ ಮನೆ ಕೆಲಸ ನಡೀತಿದೆ. ಆದಷ್ಟು ಬೇಗನೆ ಡೇಟ್ ಅನೌನ್ಸ್ ಮಾಡ್ತೀರಿ. ಖಂಡಿತ ಎಲ್ಲರೂ ಬಂದು ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ಬೇಕಂತ ಕೇಳ್ಕೊಂತ ಇದ್ದೀನಿ. ಜೈ ಜನಸೇವಾ.
సార్, వీళ్ళ ఇంట్లో 2004లో తెలుగు అని ఒక ట్రస్ట్ ఉండే సార్. మా తెలుకొత్తూరులో వచ్చి బైరెడ్డి టైలర్ అన్న వాళ్ళ ఇంట్లో ఒక నెల ఉంటిమి. అప్పుడు నాకు ఆడ ఎవరు చుట్టాలేలే, చుట్టు మీ అప్పే. అప్పుడు ఒక నెల ఫుల్ ఉంటిమి వాళ్ళ ఇంట్లో. పొద్దున్నే మా పై క్లాస్ చెప్పేది, పొద్దున్నే అన్న రౌండ్లు కొట్టుకుంటేది, జాస్తి ఎప్పుడే రౌండ్లు కొట్టేది.
మాట్లాడేదంతా వీడియో కాల్.
మాట్లాడేదంతా మేము వీళ్ళ ఇంట్లోనే పోయి చేరుకుంటాం.
కాదు, వీడియో కాల్ చేయండి అంటిని.
చేస్తాం, చేస్తాం.
వీళ్ళు చేస్తారు.
అట్లా యావదో అన్నం పెట్టి మహానుభావుడు ఇప్పుడు కనబడినాడు. చాలా సంతోషము. తెలుకొత్తనూరు వాళ్ళకి అందరికీ దండాలు, ధన్యవాదాలు. అన్నం పెట్టిన వాళ్ళు, వాళ్ళు బాగుండి, నాకు అన్నం పెట్టిన వాళ్ళు ఏడన్నా ఉండి బాగుండాలి స్వామి.
బాగుంటే సరి.
మేము ఎవడు బాగుంటాము.
అన్న, మనది యా ఊరన్నా?
నాది కౌతాళం దగ్గర కొత్తపల్లి అమ్మ, డైనికోట కెలమంత. Hi friends, dandalu. Hi friends, dandalu. ఈ పొద్దు శ్రీ బెట్టదమ్మ దేవస్థానం వచ్చిన్నాము. బెట్టదమ్మ దేవస్థానము ఇక్కడ కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు మూడు ప్రాంతాలు కలిసికట్టుగా ఉండే ఒక అద్భుతమైన భూభాగము కొండపై నెలకొని ఉండు శ్రీ బెట్టదమ్మ దేవస్థానము. ఈ దేవస్థానానికి భక్తాదులు ఇక్కడ గడి భాగం అంటారు. అంటే ఈ పక్క కర్ణాటక ఆనేకల్లు, బెంగళూరుకు దగ్గరలో ఉంటాం మేము. ఇంకా మా పక్క కుప్పము, గుడిపల్లి, వేపనపల్లి ప్రాంతాల్లో ఉండే ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కూడా ఈ అమ్మకి ఇంటి దేవుడుగా ఉండారు. ఈ పక్క తమిళనాడు డెంగినకోట, హొసూరు తాలూకాలు, సూళగిరి, అంచెట్టి, యాపనపల్లి తాలూకాల్లో కూడా అమ్మవారికి ఇంటి దేవుడు భక్తులుగా సుమారు పాలయగారుల పరిపాలన కాలం నాటి నుండి ఈ దేవాలయము సుప్రసిద్ధి. ఈ దేవాలయంకి సుమారుగా దూర ప్రాంతాల ఇంకా చాలామంది భక్తాదులు వచ్చిపోతూ ఉంటారు. ఇట్లాంటి దేవాలయము మన ఇక్కడ డేనికోట తాలూకా ముదుగానపల్లి ఇంకా కూడా దావుంది. ఈ పక్క హొసూరు తాలూకా ఉలివీరనపల్లి తలి హొసూరు మెయిన్ రోడ్లో ఉండే ఉలివీరనపల్లి దగ్గర కప్పకల్ అనే గ్రామానికి వచ్చే దావలో బెట్టదమ్మ దేవస్థానం ఉంటుంది. ఈ దేవాలయం చాలా ప్రాచుర్యము, చాలా శక్తివంతమైన దేవాలయము. ఈ దేవాలయానికి ఎవరైనా కానీ ఒకసారి మీరు వచ్చి చూసుకొని పోతే అమ్మ కృపకి మీరందరూ పాత్రలు అవుతారు. ఇట్లాంటి ఒక దేవస్థానానికి తప్పకుండా అందరూ రావాలా. ఎలా అంటే ఈ పక్క కర్ణాటకలో చాలామంది అమ్మవారి భక్తాదులు ఇక్కడ ఇంకా పుట్టి పెరిగిండే వాళ్ళంతా ఇప్పుడు మా కర్ణాటక ప్రాంతాల్లో ఉద్యోగరీత్యా పోయిండే వాళ్ళు ఉన్నారు, పెండ్లి దేవరై పోయిండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ప్రతి దినము ఎవరో ఒకరు ఇంటి దేవుని గుడికి వచ్చి పూజ చేసుకొని తీర్థం తీసుకొని పోయి వాళ్ళ ఇంట్లో ఉండే కార్యక్రమాల్లో జరిపిస్తూ ఉంటారు. ఓ పెండ్లి దేవరు చేస్తూ ఉంటే కూడా అమ్మవారి పాదాల దగ్గర వచ్చి పెండ్లి పత్రిక పెట్టేసి పూజ చేసుకొని పోయి తీర్థం తీసుకోపోతూ ఉంటారు. ఆ పక్క కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్ర కానీ ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కలుసుకొని సుమారు ఒక 4-5 పంచాయతీల వాళ్ళు, ఒక 15 ఊర్లో అంతా కలుసుకొని ప్రతి దినము పూజకు వస్తూ ఉంటారు. ప్రతిరోజు ఇక్కడ పెండిండ్లు దేవర్లు అవుతూ ఉన్నాయి, చిత్రాలు ఉన్నాయి, సూపర్గా పెండిండ్లు అవుతా ఉన్నాయి ఇక్కడ అంతాను. మీరంతా రావచ్చు, వచ్చి చూడాలా, అందరూ రావాలా, అందరూ కలుసుకోవాలా. ఇట్లాంటి ఒక అద్భుతమైన దేవాలయము మన ప్రాంతంలో ఉండేది మనం చేసుకుంటే పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలా. అట్లాంటి మహానుభావులు పాలేగారులు పరిపాలన కాలంలో కట్టిన దేవాలయము మన బెట్టదమ్మ దేవస్థానము. ఈ దేవస్థానంకి వచ్చిండే పెద్దలకి, ఆత్మీయులకి, స్నేహితులకి, మిత్రులకి, తల్లిదండ్రులకి, మాతృమూర్తులకి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ బెట్టదమ్మ దేవస్థానానికి మరియు ఈ కమిటీ పెద్దలందరికీ ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. Hi friends.
ఇంకా కవర్ కాకపోతే.
Hai friends, ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಅದೇ ರೀತಿ ಈ ನಮ್ಮ ವಿಡಿಯೋಸ್ ಏನು ನೋಡ್ತಾ ಇದ್ದಾರೆ, ಅವ್ರ ಫಾಲೋವರ್ಸ್ ಕೂಡ ನಮಗೆ ಬೆಟ್ಟದಮ್ಮನ ದೇವಸ್ಥಾನದ ಬಗ್ಗೆ ಲೊಕೇಶನ್ ಕೊಡಿ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ರು ಸುಮಾರು ಜನ. ಎಲ್ಲರಿಗೂ ನನ್ನ ಕೈಲಾದಷ್ಟು ಲೊಕೇಶನ್ ಸೆಂಡ್ ಮಾಡಿದ್ದೀನಿ. ಇದು ಒಂದು ಬೆಟ್ಟದಮ್ಮ ದೇವಸ್ಥಾನ ಅಂತಂದ್ರೆ ಉಳಿರ್ನಳ್ಳಿ ಹತ್ರ ಬಂದ್ಬಿಟ್ಟು ಕಪ್ಕಲ್ ಗ್ರಾಮ ಅಂತ ಇರುತ್ತೆ. ಅಲ್ಲಿ ಬಂದ್ರೆ ಲೊಕೇಶನ್ ಹಾಕಿದ್ರೆ ಬರುತ್ತೆ ನಿಮಗೆ. ಇವಾಗ ಓಪನ್ ಆಗಿದೆ ದೇವಸ್ಥಾನ, ಒಂದು 2 ವರ್ಷದಿಂದ ಕಾಮಗಾರಿ ನಡೀತಾ ಇತ್ತು. ಅದರಿಂದ ಇವಾಗ ಓಪನ್ ಆಗಿರೋದ್ರಿಂದ ತುಂಬಾ ವಿಜೃಂಭಣೆಯಾಗಿದೆ ದೇವಸ್ಥಾನ, ಅದ್ಭುತವಾಗಿದೆ ನೋಡೋದಕ್ಕೆ. ದೇವರ ಒಂದು ಶಕ್ತಿ ಅಪಾರ ಇಲ್ಲಿ. ಎಷ್ಟೋ ಜನ ಭಕ್ತರು ಬೆಂಗಳೂರಿಂದೆಲ್ಲ ಮೆಸೇಜ್ ಮಾಡ್ತಾರೆ, ಅಡ್ರೆಸ್ ಗೊತ್ತಿಲ್ದಿರ. ಸುಮಾರು ಜನಕ್ಕೆ ಈ ದೇವಸ್ಥಾನದ ಬಗ್ಗೆ ಇನ್ನೂ ಗೊತ್ತಿಲ್ಲ. ಎಲ್ಲರೂ ನೋಡ್ಬೇಕಾದವರು ಇಲ್ಲಿ ಬಂದು, ತಮಿಳುನಾಡು ಕೃಷ್ಣಗಿರಿ ಜಿಲ್ಲೆಯಲ್ಲಿ ಇದೆ, ಡೆಂಡಿಕೋಟೆ ತಾಲೂಕು. ವಿಡಿಯೋ ಯಾರೆಲ್ಲ ನೋಡ್ತಾರೆ, ವಿಡಿಯೋ ಬಂದು ಬೆಟ್ಟದಮ್ಮನ ಒಂದು ಕೃಪೆಗೆ ಪಾತ್ರರಾಗಬೇಕಾಗಿ ಒಂದು ವಿನಂತಿ.
చెప్పండి.
సౌండ్ వచ్చేట్లా.
ಫ್ರೆಶ್ ಆಗಿತ್ತು.
ಇಲ್ಲೇ ಮಾಡ್ತಿರೋದು, ನಿನ್ನೆ ತೆಗ್ದಿದ್ದೀನಿ, ನಿನ್ನೆ ತಗೊಂಡಿದ್ದೀನಿ, ನಿನ್ನೆ ಎಲ್ಲ ಹಾಕಿದ್ದೀನಿ ವೀಡಿಯೋಸ್.
ಇಲ್ಲ, ಇವತ್ತು ಚೆನ್ನಾಗಿದೆ ತೆಗೊಂಡು. ಆ ಲೈಟ್ ಹಾಕ್ದಪ್ಪ ಒಳಗಡೆ, ಅದು ಅಮ್ಮನ ತಂದ್ಕೊಟ್ನಾ?
ಅದು ಈ ಲೈಟ್, ಅದು ಕರೆಂಟ್ ಹೋದ್ರೆ ಅಂಟದದು, ಹಿಂಗಲ್ಲ.
ಹ್ಞೂ, ಅದಂಟ.
ಚಾರ್ಜಿಂಗ್ ಹಾಕಿ ನಾವು ಆನ್ ಮಾಡೋ ಥರ ಬರ್ತದೆ, ಆ ಥರ ತಗೋಬೇಕು.
ಹೌದಾ? ಓ, ಇದಿರ್ತದ ನೀನು ಹೇಳೋದು? ಇಷ್ಟೊತ್ತು ಇರ್ತದಲ್ಲ ಚಾರ್ಜರ್ ಅದಾ?
ಹಾಂ, ಅದಲ್ಲ, ಬಲ್ಪಾಗೆ ಚಾರ್ಜಿಂಗ್ ಹಾಕಿ ನಾವು ಬಲ್ಬ್ನ ಎಲ್ಲಾದ್ರೂ ಬೇಕಾದ್ರೆ ಎತ್ಕೊಂಡು ಹೋಗ್ಬೋದು, ಆನ್ ಆಫ್ ಆದಾಗ ಇರ್ತದೆ.
ಹಾಂ ಹಾಂ, ಎತ್ಕೊಂಡು ಹೋಗ್ಬೋದು. ಹೌದು, ಕರೆಕ್ಟ್.
ಹಾಂ, ಆ ಥರದ್ದು.
ನಾನು ಆಶ್ರಮದಾಗ ಹಾಕ್ಸಿದ್ದೀನಿ ಅದು ಅದೆಲ್ಲ.
ಹಾಂ, ಆ ಥರದ್ದು. ಇದು ಬಂದು ಕರೆಂಟ್ ಹೋದ್ರೆ ಅಂಟ್ಕೊಳೋದು.
ಇದು ನನಗೆ ವಾಪಸ್ ಕೊಟ್ಟರು, ನಾಳೆ ಮಾತ್ಕೊಂಬೋಣ ಬಾಬಾ ಅಂಗಡಿನಾಗ ಇದ್ದರೆ
ನಾನು ಅಷ್ಟೊತ್ತಿಗೆ ಬರೋಷ್ಟು ತೆಗ್ದಿರೋದು.
ತೆಗೆದಿದ್ರೆ ತಮಾಸ್ಕೊಂಬ ಇದ್ದವ್ರು ನಾನು ನೋಡ್ತೀನಿ ಅದನ್ನು. ಒಂದು ಚಾರ್ಜರ್ ಅಂತ ತಗೊಂಬಿಡೋದು ನೋಡು.
ಚಾರ್ಜರ್ ಬಲ್ಬ್ ಚಾರ್ಜರ್ 1800 1,500.
చేస్తాను కొట్టాను కొనుక్కోనండి.
ప్రేమమ్మ నమస్కారము.
ಅಣ್ಣ ನಮಸ್ಕಾರ. ಮನ ಏಮನ್ನ ಇಂಚೆಪ್ಲಾ ಅಪ್ಪ, ಇವ್ರು ಯಾರು ಗೊತ್ತಪ್ಪ? ಬಸವರಾಜಣ್ಣು.
ఏమో దుర్గమ్మను పెట్టినారంట, ఆడ పిలిచిండ్రి.
ಹಾ.
ఆడకు పోయేసి సరే అట్లే చూసుకుని ఇటుకు వస్తాం, ఇట్లా వస్తామ్మా.
ಅದೇನ್ರಿ ತೆಲುಗುನಾಗ ಅನ್ನೋದು?
ಬಸವರಾಜು ಬಂದು
చెప్పండి.
ಬೆಟ್ಟದಮ್ಮನ ಸೇವಾ ಸಮಿತಿ, ನನ್ನ ಹೆಸರು ಶ್ರೀನಿವಾಸ್ ಅಂತೇಳಿ, ಸೇವಾ ಸಮಿತಿಯ ಟ್ರೆಜರರ್ ಆಗಿದ್ದೀನಿ. ಈ ವರ್ಷದ 2025 ನವರಾತ್ರಿ ಕಾರ್ಯಕ್ರಮಗಳು ವಿಜೃಂಭಣೆಯಿಂದ ಸುತ್ತು ಗ್ರಾಮದ 10 ಗ್ರಾಮದವರು ಸೇರಿ ತುಂಬ ವಿಜೃಂಭಣೆಯಿಂದ ನಡೆಸ್ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಇವತ್ತಿನ ದಿವಸ 6ನೇ ದಿವಸ ಅಮ್ಮನವರ ನವರಾತ್ರಿ ಕಾರ್ಯಕ್ರಮ ನಡೀತಾ ಇದೆ. ಇವತ್ತು ವೀರ ಕುಣಿತ ಮತ್ತು ಕಾವಡಿ ಆಟ, ತಮಟೆ ಇವ್ರನಿಂಕ ತುಂಬ ವಿಶೇಷವಾದ ಇವತ್ತೊಂದು ಕಾರ್ಯಕ್ರಮ ನಡೆಯಿತು. ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಪ್ಯಾರ್ಕ್ನಳ್ಳಿ ಗ್ರಾಮವಾಸಿಗಳು ನಡೆಸ್ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಅವ್ರಿಗೂ ಅವರ ಗ್ರಾಮಸ್ಥರಿಗೂ ಧನ್ಯವಾದಗಳನ್ನು ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೀವಿ. ಇನ್ನು ಮುಂದೆ ನಮ್ಮ ದೇವಾಲಯದ ವಿಶೇಷಗಳನ್ನು ನಮ್ಮ ದೇವಾಲಯದ ಅರ್ಚಕರಾಗಿರ್ತಕ್ಕಂಥ ನಾಗರಾಜಪ್ಪ ಸ್ವಾಮಿಗಳು ಹೇಳ್ತಾರೆ.
ಹೇಳಿದ್ದೀನಿ ಬಿಡ, ಮೊನ್ನೆ ಮೊನ್ನೆ చెప్పింది కదా, ನೀವು చెప్పు.
మన శ్రీ బెట్టదమ్మ దేవస్థానము, శ్రీ వసూరు చంద్రచూడేశ్వర స్వామి దేవస్థానము తోటబుట్టు అక్క తోటబుట్లు మన బెట్టదమ్మ దేవస్థానము పాలేగారుల పరిపాలనలో కట్టిన ఈ దేవాలయము చాలా ప్రాచుర్యము.
పాతకాలం నాటి ఇతిహాసాలతో ఇప్పుడు దేవి నవరాత్రులు 11 దినాలు అంగరంగ వైభవంగా 22వ తారీఖున ఇంకా 2వ తారీఖు 10వ నెల 2025 గంట కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నారు మన బెట్టదమ్మ దేవస్థానము మరియు కమిటీ పెద్దలు, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కలిసి ఈ కార్యక్రమం జరిపిస్తూ ఉన్నారు. మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లాంటి కార్యక్రమాలు చేసే పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మేము Hai friends dandalu, మన చేతన్ సిఎస్డి జై జనసేన అనే జనసేవనే ఒక సేవ చేసేదానికోసము ఒక 10 ఇండ్లు పేదసార్లకి ఇండ్లు కట్టించి, ఆయన చేసే వృత్తితో పాటు కాకుండా 10 ఇండ్లకి పేదసార్లకి ఇండ్లు కట్టించినాడు. ఆయన స్ఫూర్తితో మేము కూడా ఒక 17 ఏళ్ళుగా నిలిచిపోయిన ఇంటిని, ఆల్టరేషన్ లేకుండా నిలిచిపోయిన ఇంటికి కూడా ఈ 10 ఆల్టరేషన్ దిగి వీళ్ళ స్ఫూర్తితో మేము కూడా నా ఒక ఇంటికి దీపం పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలంతా మాతో పాటు హొసూరు కన్నడి కానీ మాతో తోడుంటారు. అదేవిధంగా మా శ్రీనివాసన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇంకా నాగరాజ స్వాములు వచ్చి నాకు చిన్నప్పుడు ఆత్మీయులు, మిత్రులు, స్నేహితులు మేము చిన్నప్పుడు ఇంకా. కానీ ఎప్పటికీ దేవాలయము, ఈ దేవాలయం పెద్దలందరికీ ఆ ఇంటికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని, ఈ దేవాలయానికి ఎప్పుడు రుణపడి ఉంటామని, ఏ కార్యక్రమాలైనా మేమందరూ కలుసుకుంటామని ఈ సభామూలంగా తెలుసుకుంటాను. ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.
Hi friends, మన బసవరాజు గారు మా యొక్క బెట్టదమ్మ దేవాలయ కార్యక్రమాన్ని వీడియో చేసి వాళ్ళు ఒక యూట్యూబ్లో వేసిన దానికి వాళ్ళకిను మేము ధన్యవాదాలు తెలుపుతూ ఉంటాము.
బసవరాజ్ సార్,
అదే రీతిగా వాళ్ళ ఒక యూట్యూబ్ ప్రోగ్రామ్స్ని మా చుట్టూ గ్రామస్తులు 10 గ్రామస్తులు బెల్లగొండపల్లి పంచాయతీ, కళకొండపల్లి పంచాయతీ, పేరపల్లి పంచాయతీ, ఉలివీర్నపల్లి, ఉప్పార్పల్లి పంచాయతీ, నాగొండపల్లి పంచాయతీ గ్రామవాసులు అందరూ వాళ్ళ ఒక యూట్యూబ్ ప్రోగ్రామ్ని మేము హాయ్ ఫ్రెండ్స్ అని తెలుగు కార్యక్రమం, ఆ తెలుగు కార్యక్రమాన్ని ತುಂಬ చాలా చాలా ఇష్టపడి మా గ్రామస్తులంతా చూస్తారు. వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని ఎన్నిటికినో యా రోజును వాళ్ళు లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉండాలా. అదే రీతిగా వాళ్ళకిను వాళ్ళ తండాలు ఎందరివాడిని వాళ్ళకి అందరికీను మా యొక్క తల్లి బెట్టదమ్మ ఆశీర్వాదము, అనుగ్రహము, ఆయుష్, ఆరోగ్యము, సకల ఐశ్వర్యాలను ఇచ్చి వాళ్ళని అమ్మ ఆశీర్వాదం చేయాలని వేడుకుంటున్నాము.
ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు, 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 ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, దండాలు.